பாரலமெண்ட்ல அமிர்பி பிரந்த அபிவ்க்கு వస్తాయి చుట్టుపక్కల మరి సుమారు భీమిలీ దగ్గర నుంచి మనకి ఏదైతే కొత్త కొత్తవులకు సంబంధించి అయితే మరిన్ని ఈవేళ దానికి సంబంధించిన కేంద్రం సంబంధించినవి రాష్ట్రం సంబంధించినవి అనేకమైనవి ఈవేళ సంస్థలు వస్తాయి దాని ద్వారా అంతే విశాఖలో కూడా ముఖ్యమంత్రి గారు అనేకమైన కనెక్టివిటీలు అనేకమైన రహదారులు అనేకమైన రోడ్లు అనేకమైన ఫ్లైఓవర్లు ఈ రైల్వే సంబంధించి గతంలో భీములీ వాళ్ళని సున్నా పడితో అక్కచరిన కూడా చంద్రబాబు నాయుడు గారిలో చూసి ఈ రోజు మాపించిన దాన్ని ఆపి ఏదైతే చేయలేదో వాటి కూడా ఈరోజు రోజు చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ ఈవేళ అక్కచెరిగిన పక్షాన్ని నిలబడ్డారు మాట ఇచ్చి మాట తప్పడం కాదు ఏ మాట ఇచ్చారో ఇవాళ ఇచ్చిన మేనిఫెస్టో మనసున్న మనిషిగా ప్రతి మనిషికి పేదవాడికి అట్టడుగున్న గొడగన గిరిజన మహిళ నేత యువత రవి ప్రతి ఒక్కరిద సంక్షేమంగా తీసుకుని వెళ్ళి ఈరోజు కార్యక్రమాలు పడుతున్నారు అటువంటి వారికి ఈరోజు మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది ఏ మాట చెప్పారో రైతన్నకి రైతు భరోసా ఈ రోజు వారికి కావాల రైతు భరోసా కూడా గత పదమూడు వేలు ఉంటే పదహారు వేల రూపాయలు ఏదైతే రోజు ఆ ఆటో సోదరులకి ఉన్నాయో లారీ కూడా రోజు అటువంటి వారికి కూడా ఇస్తూ దాంతో పాటు పదివేల రూపాయలు చెప్పిన ప్రతి సంవత్సరం ఇస్తూ అంతేకాకుండా పది లక్షల వరకు ఇన్సూరెన్స్ కల్పించే కార్యక్రమం కూడా ఈ రోజు మేనిఫెస్టోలో పెట్టి తీసుకొచ్చారు ఎవరైతే ఈవేళ మరి సున్నా వడ్డీ మూడు లక్షల రూపాయల వరకు అక్క చెల్లెములకి వర్తింపు చేసేటట్టుకి ఇచ్చారు ఒకసారి ఆలోచన చేయండి దయచేసి అదొక్కటే కాదు ఆరోగ్యశ్రీ వెయ్యి రూపాయల నుంచి పాతిక లక్షల రూపాయల వరకు అయ్యే ఖర్చు ఆ కుటుంబంలోని ఎవరికైనా అవసరం వచ్చిందంటే దాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా ఆ కుటుంబానికి ఒక ధైర్యం ఒక సైర్యం ఈరోజు చేయాల్సిన అవసరం ఉంది ఈ పార్టీలకు అతీతంగా ఆయన కూడా పిలుపునిస్తున్నాను దయచేసి నవరత్నాలు లాంటి ప్రతి కుటుంబానికి అందించే ఘనత భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి ప్రజల ముందుటే పాలనించి ప్రతి ఇంటికి కూడా వాలంటరీ ద్వారా అవన్నీ అందిస్తున్న ఏకైక మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మన ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందని దయచేసి ఒకసారి ఆలోచించే ఎన్నికలు వచ్చాయి కాబట్టి సూపర్ సిక్స్ అంటారు షంగగా ఉంటారు కొత్త మేనిఫెస్టో తీసుకొచ్చారు మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే చెప్పారో ఏం చెప్పారు ఆరు వందల అరవై ఆరు అంశాలతో ఇచ్చారు ఒక్కటైనా చేసే పట్టిన పాపాలు పోయిందని సని వీళ్ళు ప్రశ్నించాల్సిన అవసరం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తపై ప్రతి ఒక్కరి మీద ఈరోజు ఉందని చెప్పేసి అని ఒక్కసారి ఆలోచించి వాళ్ళని అడుగుతున్నాను మీ దగ్గర ఆ రోజు చెప్పేవే ఆడపిల్ల పుడితే పాతి వరేస్తాను అక్క చెల్లికని ఆ రోజు చెప్పారే ప్రతి ఇంటికి ఉద్యోగం ఇచ్చేస్తామని ఆ రోజు చెప్పే ఉద్యోగం నిరుద్యోగం ఇచ్చేస్తామని ఆ రోజు చెప్పారే అక్క చెల్లెలు బంగారం బ్యాంక్ లో ఉంటే మీకు విడిపించి మీ చేతిలో పెట్టేస్తామని మగవాళ్ళు గారు బెదిగారు ఇచ్చేస్తారని ఇలాంటి చెయ్యలేని వాటికి ఎన్నైనా ఇచ్చే వచ్చు ఒకటైనా ఒకటే ఇవేళ రైతులకి రుణమాఫీ అన్నారు మహిళలకి రుణమాఫీ అన్నారు ఉచిత విద్యుత్ అన్నారు ఏదైనా చేశారా అని ఒక్కసారి చెప్పి మళ్ళీ వస్తున్నారు మళ్ళీ మబ్బి పడడానికి వాళ్ళకి కావాల్సిన మూడు పార్టీలతో కూడంతో జత కట్టారు మూడు పార్టీలతో కూడంతో జతకట్టి ఎలాగైనా సరే వాళ్ళకి ఇవేళ కుర్చీ కావాలట ప్రజలు బాగోగులు కాదు కుర్చీ వస్తే అప్పుడులాగే జన్మభూమి కమిటీని పెట్టి జన్మభూమి కమిటీకి ఆ నాయకులకి దోచుకోవడం తప్పితే రెండోది లేదు అటువంటి పరిస్థితులు ఉంటే పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఉండే పరిస్థితి ఉంటుంది దయచేసి దానికి ఇవాళ పట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరి ఉందని మరి తెలియజేస్తున్నాను మళ్ళీ మళ్ళీ ఏమో చెప్పి ఏదో అని భ్రమంలో పెట్టి మళ్ళా దాన్ని అంటే వాళ్ళు నమ్మితే మోసపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి ఒక ఆలోచన చేయండి ఈరోజు ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గత మేనిఫెస్టో ఇచ్చారో ఈరోజు కూడా మన కొత్త మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశారు మన పిల్లల్ని స్కూల్కి పంపిస్తే అమ్మఒడి గతంలో పదిహేను వేలు ఉంటే వేళ పదిహేడు వేల రూపాయలు ఏదైతే ఈరోజు మన పిల్లలు చదువుతున్నారు కాలేజీలో ఉంటే వాళ్ళకి విద్యా దీవన వాళ్ళ హాస్టల్లో ఉంటే వసతి దీవెన రోజు ఇంకా ఉన్నతపై చదువుతో ఆడికి విదేశీ విద్య కూడా వెళ్ళిపోవడం ఈరోజు ప్రతి ఒక్కరికి సున్నా వాడి ఇచ్చిన మా అక్క చెల్ములు పేరిట వేయటం ఆడపడుతులకు అండగా ఉండి వారిని ఇంకా గౌరవంగా చూడటం ఏది ఇచ్చినా ఆ వారి వలన ఇంకా ఆ కుటుంబంలో గౌరవం పెంచడం అటువంటి కార్యక్రమాన్ని ఈ వేళ శ్రీకారం చుట్టడమే కాకుండా ఏవైతే ఉన్నాయో ఒక రక్షణ కావచ్చు మహిళలకి అటువంటి దాన్ని కూడా తీసుకొచ్చి ఎంతమందికో మహిళలకి రక్షణగా అండగా ఉండటం ప్రతి ఒక్కటి ఆలోచన చేయండి అంతేకాకుండా ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నారో మరి గతంలో వాళ్ళకి వచ్చిన పన్నెండు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు మేనిఫెస్టోలో పెట్టి వారందరూ కూడా ఇవ్వడబడి కుటుంబాన్ని మరి దాన్ని డబ్బులు ఉద్యోగాలు ఇస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు నేను నమ్ముతున్న నా మేనిఫెస్టో దాంట్లో ఏది ప్రతి ఒక్క అంశం ఈవేళ పేదవారిని పెద్దవారిగా చేయటమే ప్రతి ఒక్కరికి అందించడమే ఏదైతే ప్రజలు బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది ఈ రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది ప్రజల కష్టం మా జెండా తాలూకా అజెండా అని చెప్పి ఎవరి మన కష్టాలున్నాయి ఆ కష్టాన్ని విద్య వైద్యం వ్యవసాయం ఆరోగ్యం ఉపాధి ఉద్యోగ అవకాశాలు పరిశ్రమలు కావలసిన రహదారులు తామనీటికి సాగునీటికి వాటన్నిటిని పెడుతూ ప్రత్యేకంగా మన ఉత్తరాంధ్రలోని మనం అందరం వెనకబడిపోవడానికి కారణం మనకి ప్రధానమైనది విశాఖపట్నం విశాఖపట్నాన్ని ఈరోజు పరిపాలనా రాజు చెప్పినట్టు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఈ ప్రాంతం పరిశ్రమలకి అనుకూలంగా ఉండి మరింత మందికి ఉద్యోగ పద అవకాశాలు మనకు అందుకు ఉంచుకుంటాం అటువంటి కార్యక్రమాలు మన ప్రాంతంలో జరగాలి గతంలో మీరు అవకాశం ఇచ్చినప్పుడు అటు సత్యబాబు గారు కానీ నేను కానీ ఎప్పుడు కూడా ఇక్కడ మీ కుటుంబంలో సభ్యుల సభ్యులుగా ఉండి కష్టం ఉందంటే ఆ కష్టాన్ని మేమున్నాం అనుకోని ఎప్పుడు మీతో అందుకనే సొంతగా కుటుంబంలోకి వచ్చినట్టు మీ అందరితో కూడా వీళ్ళని మాట్లాడే అవకాశం అదృష్టం మాకు వచ్చి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మెట్టింటికి పుట్టినంటికి